సచివాలయం కడుతున్నాయి ఆయన టవర్స్ కానీ ఇవి అన్ని టవర్స్ అన్నీ మునిగిపోయినాయి సచివాలయం మునిగిపోయింది హైకోర్టు మునిగిపోయింది ఈ క్వార్టర్స్ అంతా మునిగిపోయింది కట్టేదంతా అది ఇదని మాట్లాడుతున్నారు దాని మీద మీరేమంటారు ఏమంటా అంటేనండి ఇవన్నీ మొదలుపెట్టి పదిహేడులో మొదలు పెట్టారు బాబుగారు పది రెండు పాటు నువ్వే వేసావు కోర్టుకి నీ మూడు వందల అరవై ఆరు కోట్లు ఎన్జిటి అన్నా అన్న అన్ని కేసులు వేశాడు పక్కనుండి ఆళ్ల రామకృష్ణారెడ్డి సిగ్గు శ్రవం లేదు మీకు ఇంకా ఆ రెండు సంవత్సరాల్లోనే ఆయన ఇవన్నీ కూడా కట్టుకొచ్చాడు బాబుగారు హైకాని టవర్స్ కానీ ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ ఇప్పుడు వెల్లాస్ కానీ ఇటన్నిటిని కూడా కట్టాలని లైన్ చేసి మళ్ళీ ప్రభుత్వం వచ్చిద్ది అనుకున్నారు వాళ్ళు వందందులో నువ్వు వచ్చి మాయ మాటలు చెప్పి ఇక్కడే ఉంటుంది అమరావతి ఇంకేముంది మీరందరూ మా నాయకుడేడు ఇల్లు కట్టాడని చెప్పి సచ్చి మా దగ్గర అందరి దగ్గర నూట యాభై గజాలు కొడతానని సచ్చాడు ఇంకా జగన్మోహన్ రెడ్డి అప్పుట్లో మాకు ఎగస్తా బాబుగారితో పద్నాలుగు వందల యాభై ఇచ్చాడు జరీబుకి నేను ఇంకా నూట యాభై కలుపుతాను మీకు పన్నెండు వందల యాభై డ్రై ఏరియాకి ఇచ్చాడు ఇంకా కలుపుతానని చెప్తే నీ మాయ మాటలు నమ్మి ఇక్కడ ప్రజలు కూడా నీకు ఓట్లేశారు ఈ నియోజకవర్గంలో అమరావతికి భూములు ఇచ్చిన రైతులు కూడా మోసపోయి నీకు నీ వాళ్ళు చెప్పిన మాటలు నీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు చెప్పిన మాటలు నేను మోసపోతే పొందొందులో నువ్వు వచ్చాక నువ్వు ఓడబో ఎక్కావుగా అయ్యా మేమందరం మీరందరూ మూసుకొని ఇంట్లో కూర్చోండి నేను శాసన రాజధాని ఒకటే పెడతాను ఇక్కడ నేను ఎటో వెళ్ళిపోవాలి నేను కర్నూలు వెళ్ళాలి విశాఖపట్నం వెళ్ళాలని చెప్పావు చెబితే ఇక్కడ ఇన్ని ఏడేళ్ళనాడు కట్టిన బాబుగారు కట్టిన ఏనండి ఇవన్నీ కూడా ఇవి అట్లాగే స్ట్రాంగ్ గానే ఉండే ఆయన ఇక్కడ ఇక్కడ మొత్తం మా మాస్టర్ ప్లాన్లో రాఆర్డీఏ మాస్టర్ ప్లాన్ లో ఉండే ఇది సచివాలయం సిఆర్డిఏ మాస్టర్ ప్లాన్ లో హైకోర్టు కట్టాలని చెప్పేసి ఆయన ఈ రెండు కూడా రెండు వందల యాభై కోట్లు పెట్టి పొనాదేసారు అంతలోకి ఎలక్షన్ కోడ్ వచ్చింది మరి ఎలక్షన్ వచ్చింది ఓడిపోయారు ప్రభుత్వం ఓడిపోయినా నువ్వు చేయాల్సింది పైకి లేపాలి కదా లేపలేదు నువ్వు అనే మునిగిపోతే ఇన్నాళ్ళు ఎందుకు ఎనిమిదేళ్ళు ఇప్పుడు ఆయన శంకుస్థాపన చేసే ఏడేళ్ళు ఈ అట్లాగే ఉండయి ఇంకా ఇటు మీదే మళ్ళీ వర్క్ మొదలు పెడుతున్నారు ఈ బాగానే ఉండయి అని చెప్పి ఇంజనీర్లు తీసుకొచ్చి రావటంతో ఇటు చూపించాడు చూపించాడు బాబుగారు ఆయన గట్టి వదిలేసిన ఏడేళ్ళనాడు కట్టాము ఎట్లా ఉన్నాయో చూడమని వాళ్ళు కూడా ఈ పనికి వస్తే ఇటు మీద మళ్ళీ వర్క్ మొదలు పెట్టారు అంత స్ట్రాంగ్ నువ్వు అన్నట్టు మునిగిపోయి వానలకి నాని నాని ఉంటే ఎప్పుడో కూలిపోవాలి అవన్నీ కూడా పది పది పద్దెనిమిది అంతస్తుల భవనాలు కూడా ఉన్నాయి మరి అవన్నీ కూలిపోలేదే కూలిపోలేదు ఎందుకని కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పేగ ప్రచారం చేయటంలో ముందుంటాడు అందులో అమరావతి మీద ఇంకా బురద చల్లాలి వాళ్ళు అమరావతి కాదు ఆంధ్ర మీదే బురద జగన్మోహన్ రెడ్డి అండుకోకి ఏనాడ ఆంధ్ర మీద ప్రేమే లేదండి వాళ్ళకి అమరావతి కాదు ఆయనకి అసలు ఆంధ్ర మీదే ప్రేమ లేదు ఒకప్పుడు పాపం రాజుగారు జగన్మోహన్ రెడ్డి రాజుగారు అనుకున్నాడు ఆయన దిట్టాడు ట్రిపుల్ ఆర్ గారి మీద రాజద్రోహం పెట్టాడు మరి రాజధాని మీద ఇంత కారు కోతలు కూసి ఇంత అన్ని పేగ ప్రచారాలు చేసి నీళ్ళు మునిగిపోయింది అది ఇదని మే మీద ఏ కేసు పెట్టాలి మీ మీద కూడా రాజద్రోహం రాజధాని మీద తిట్టిన ప్రతి మీద రాజద్రోహం పెట్టాల్సిందే రాష్ట్రానికి గుండెకాయ రాజధాని అలాంటి వాటి మీద మీరు ఎందుకు తిడుతున్నారు కేతిరెడ్డికి పులిసు చేపల మీద పోయిందిలే బా పొట్టేళ్ళు తింటున్నాడు రాయలసీమలో పొట్టేళ్ళు మేకలు తిని తిని కొట్టినట్టు కొట్టినట్టుంది ఆయనకి పులస చేపలు వస్తే ఆక్వా వ్యాలీ జాత మళ్ళీ జగన్ వస్తే శాసనరాజధాని చేస్తాను అంటున్నాడు కదా ఎప్పుడు నుంచో చేస్తే పాప మీ కేబినెట్ లు వచ్చినప్పుడు అసెంబ్లీకి వచ్చినప్పుడు మరింత పదవి వాటికి కూడా వస్తాడు కదా వచ్చే పుల్ల చేపలు లేకపోతే చేపలు ఉంటే సీ ఫుడ్ తింటా ఉందామని చెబుతున్నాడు అనమాట పిచ్చి వచ్చినాడా చదువుతున్నావు మా కృష్ణానది పక్కనే ఉంది ఎంత వాటర్ వచ్చినా లోటింగ్ అటు పెట్టి వస్తారు ఎక్కడికి ఈ నీళ్లు మా ఇళ్లలోకి మా వాటిల్లోకి రావు మాకు ప్లస్ పాయింట్ ఎటు వచ్చిన వాటర్ మేము కృష్ణానది పెట్టేస్తారు కరకట్టకి ఇక్కడ పెట్టేది బ్లడ్ అంతా ఒకటి వెళ్ళిపోద్ది ఎక్కడ కూడా ఆగదు అక్కడ కూడా ఎక్కువైతే అక్కడ వదిలేస్తారు సముద్రంలోకి నీళ్ళు అది ఒకటి అక్కడ మాకు అసలు నీళ్లు ఎక్కడా నిలబడవు ఇక్కడ ఈ ఏరియాల్లో మాకు అంత పక్కన అంతా కొండ రాళ్ల పొలాలు అటు అన్ని కూడా ఇటు పక్క అంతా నీళ్ల పొలాలు ఉన్నా కూడా నీళ్లు ఎక్కువైతే వదిలేస్తారు మీరు ఆనంద పడద్దు నీళ్లు ఉండిపోతే మునిగిపోతామని బాబు గారు పదిహేడు టు పదిహేను టు పంతొమ్మిదిలోనే ఎప్పుడైతే రాజధాని అన్నాడు ఆయన మెయిన్ చూసింది వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ ఎడిపోవాలని పెట్టాడు మీరు మూసేశారు కొండబాగకి ఎత్తిపోతలు పెట్టాడు మీరు చూసే ఉంటారు కొండబాగా వస్తే అక్కడ ఎత్తిపోతలు ఎత్తి కృష్ణా నదిలో పోసింది ఎక్కువైతే ఆ నీళ్ళన్ని ఇటు పాలవాగ అని మాకు ఆ పాలవాగు పోవటానికి ఆయన మూడు టీఎంసీలు నీళ్లు పోవటానికి డ్రైనేజ్ సిస్టమ్ పెడితే బ్లాక్ చేశాడండి జగన్మోహన్ రెడ్డి అది గమనించాలి అందరూ కూడా బ్లాక్ చేసి ఆయన నీళ్లు పోటానికి పెట్టిన ఫ్లడ్ అంతా కూడా ఎక్కడికక్కడ మీరు కింద ఆయన నీళ్లు పోటానికి పెడితే దానికి కూడా గోళ్ళ కట్టేశారు పానీయకుండా అసలు బొంతెన్లా టూటాకు ఎంత పెంచారో వీళ్ళు నీళ్లు బానీకుండా ఐదేళ్లలో ఐదేళ్ళలో నిజంగా ముంచేశారండి వీళ్ళు అమరావతిని ఎందుకంటే ఎత్తుపోతలు కూడా వదల వదల పోతే దేవినేని వచ్చి గొడవ చేస్తే అప్పుడు వదిలేదు గేట్లు ఎత్తారు ఎత్తిపోతలు కూడా దాన్ని మూసేసి గేట్లు రాట్లే తీయట్లేదు అది ఒక నాటకం ఆడాడు పోయిన ఐదేళ్ళు ఆయన ఉండన్నాళ్లు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఉండన్నాళ్ళు అట్ట చేసి ఇప్పుడు ఉండన్నాళ్ళు మునుగుతుంది సోషల్ మీడియాలో మీరు అదే చెయ్యండి మీకు ఎందుకని ఆయన మీటింగ్లు పెట్టి చూస్తున్నాడు ఫోన్ ఉందా ఆ ఫోన్ ఉంటే చెయ్యండి ఇవన్నీ చెయ్యండి మీరు ఎందుకు ఆకొద్దని ఎవరిని అంటారు మీరు రాజ దాన్ని అన్నప్పుడు రాజద్రోహం కేసు పెట్టాలి మీ అందరి మీద కూడా జగన్ అనుకో కూడా మీ ఏరియాలో మీ పిల్లలు బాగుపడతానికి ఇండస్ట్రియల్ ఏరియా వస్తుంది అటు పోతే ఐటీ వస్తుంది ఎన్ని చేసినా కూడా మీ ఉంటారులే మా బంధువులు పనికి వచ్చి దనుకోట్ల ఇల్లు జగన్మోహన్ రెడ్డి అంటాము ఆ అంటే సై అంటే సై అంటాం ఒక్కొక్కడు మీడియా ముందుకు వచ్చే ఇష్టం వచ్చినట్టు బోర్డులో పోసిన పన్నీర్ రైపోతున్నా కోట్ల రూపాయి ఏ కోట్లు పెడుతున్నాడు ఇక్కడ ఎనిమిది వేలన్నర ఎకరాలు ఉంది ఇంకా కూడా విడిగా పొలం దాన్ని అంతా కూడా అడ్డం పెట్టి బాబు గారు రేపు అది అంటే రెడ్డి వెంకటరెడ్డి ఆయన చూపిస్తూ ఇదంటే మొత్తం మునిగిపోయింది టవర్స్ ఎన్ని మునిగిపోయింది చంద్రబాబు నాయుడు కట్టిస్తున్నాడు అని చెప్పారు కదా చిన్నపాటి వరదకి ఇదంతా మునిగిపోతుంది అమరావతి వేస్ట్ ఇక్కడ మేము అందుకే వద్ద అమరావతిని అది మాట్లాడు పొందొందలు ఈడు గాడిదలు కాశాడా పొందొందలు ఈడు గాడిదలు కాశాడా గేదలు గతున్నాడా అద్మాశ కొడుకుల్లారా పొందొందలు ఏం చేస్తున్నారు మీరంతా ఆ రోజే ముని పద్యం ధన కూర్చోపోయారు ఇది గట్ట మేము మా మూడు రాజధానులు నువ్వు అప్పుడు రావాల్సింది అసలు లోట్లకి అప్పుడేం దొంగ మాటలు చెప్పి దొంగ మాట వచ్చి ఓట్లు వేయించుకొని ఇప్పుడే మునిపోద్ది మునిపోద్దిని ఎందుకు వద్దన్నారా ఒక వచ్చేది ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే నిజంగా బాబు గారి కష్టమైంది ఈ వయసులో కూడా ఆవు దేశం పోయి ఈ దేశం పోయి ఇంక కాళ్ళు పట్టుకోవడమే తక్కువ సింగపూర్ పోయి ఆయన అడుగుతున్నాడు బతిలాడి పొలాలు మాకు ఇవ్వండి అవి ఇవ్వండి అని చెప్పి ఆయన బతిలాడి అడుగుతున్నాడు అలాంటిది వారు మీరు బాబు గారిని ఈ రకంగా కూడా చేసి బదనాం చేసి అమరావతి రైతులు నిజంగా మా ఆత్మగౌరవం అండి ఇది మా పొలా మునిపోతని ముని అంటే మేము మునిపోతామని అర్థమే కదా ఇక్కడ ఉండాలి మందరం మా పొలాలు మునిగిపోతే ఇన్నాళ్ళు రాజశేఖర్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి పరిహారం ఇచ్చాడు మా పొలాలకి తీయండి మీరు మీరు వెనకటి నుంచి తీయండి ఎన్నిసార్లు మాకు నష్టపరిహారం ఇచ్చారు యమరావతి పొలాలు మునిగిపోతంటే సిగ్గు సారాలు ఉండాలి అంతా కూడా అప్పుడు తీయండి అంత ఇచ్చారు నష్టపరిహారం ఎన్నిసార్లు మునిగిపోయినాయో మాకు మునకనేది ఇక్కడ లేదండి ఎక్కడి నుంచి వచ్చినా కూడా కృష్ణా నదికి నీళ్లు వెళ్ళిపోతాయి ఇట్ట గాలి వాళ్ళ ఒక్కసారి ఇట్ట గాలి అండ్ వస్తేనే నీళ్ళన్ని ఫీల్ మట్టి అంతటి మట్టి మాకు ఇక్కడ సాయిలు మంచిది పోతాయి ఇంకా పిచ్చి పిచ్చి రెడ్డి లాంటి వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు తిని ఆవిది కాక రేపు జగన్మోహన్ రెడ్డి జైలు పోతే పార్టీ పగ్గాలని మాకు అవి ఒక కప్పచేవుతాడు అని ఎవడు పర్ఫార్మెన్స్ వాళ్ళు చూపియాలని చెప్పి వాడి కళ్ళ పర్ఫార్మెన్స్ దొరకాలంటే అమరావతి దొరికింది మీ అమరావతి తిట్ట మాటలు మాట్లాడితే వాళ్ళని చెప్పులు తీసుకొని కొడతారు ఈసారి మహిళలు గనక వస్తే చెయ్యాలి పేక ప్రచారం చేస్తే జగన్మోహన్ రెడ్డికి ఇష్టం అండి జగన్మోహన్ రెడ్డికి ఇష్టం అని అసెంబ్లీలో కూడా వాళ్ళు చంద్రబాబునే పర్సనల్ గా మాట్లాడారు వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఇవాళ పేక ప్రచారాలు చేశారంటే కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఏదైతే ఇష్టమో అదే మాట్లాడతారు వీళ్ళు వీళ్ళ మనసులో లేపోయినా నేను చదువుతున్నాయి వాళ్ళు జగన్ అండుకోకి వాళ్ళ మనసులో లేపోయినా ఉండే జగన్మోహన్ రెడ్డి నవ్వుకోవాలి నాయకుడు పేదల మీద చిరునవ్వు ఉండాలి మా నాయకుడు నవ్వు కోసం మేము ఎంతమంది చేస్తాం ఎంతమంది మహిళని సన్నాజులు ఎవరన్నా ఉండాలంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అండుకొని మమ్మల్ని ఆ రకంగా తిట్టి తిట్టి ఇప్పుడు ఈ రకంగా తిడుతున్నారు చూసారు మునిపోతుంది కదా ఇప్పుడు మరి నీళ్ళ మేము మోకాళ్ళలో నీళ్ళలో ఉండవు నేను ఇక్కడ దాకా వచ్చినాయి ఇవాళ మోకాళ్ళ లోతు వచ్చినా రేపైతే కాళ్ళ కాళ్ళకాడి మరి అట్లాంటి ప్రచారాలు చేసి చేసే కదా అంబటి రాంబాబుకి ఏ సిగ్గు లేదండి అంత మాట మాట్లాడతానికైనా వచ్చి ఇక్కడ నుంచో చూడండి రా బాబు మీరు అందరూ ఈనే పుల చేపలోడు కాని మా గొంతుల్లో తి నీళ్ళొచ్చినాయి మా పేకల్లో తనేవాడు కానీ వచ్చి చూడండి మీరు ఒక ఎకరం ఇచ్చి వచ్చారా ఇక్కడ పోనీ ఇక్కడ స్థానికంగా ఎవరు ఉండారు ఇదివరకు మీరు కాబట్టి వీళ్ళందరికీ ఒకటే మాట చదువుతున్నాడు ఇట్లాంటి మాటలు అంటే మహిళల ముందంటే అప్పుడు ఉద్యమం కాదు ఇప్పుడు మీ మీద తిరగబడి ఉద్యమం చేసి సింగిల్ డిజిట్కి పరిమితం చేస్తామని కోరుకుంటున్నాడు ఈసారి ఎలక్షన్లో మళ్ళీ అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి నిన్నే చదువుతున్నాడు ఒక ఆయన డిబేట్కి వచ్చి ఏమండి తెలుగుదేశం మీదే అయిపోయింది ఆయన పని అయిపోయింది ఇప్పుడు అంతా తిరగబడిపోయారు అసలు ఇప్పుడు నుంచున్నా మేమే వస్తామని చెప్పి డిబేట్ డిబేట్లు ఆడినోరు వాడు ఆడేవాడు వైసీపీ వాడు వచ్చి అందుకని వాళ్ళ కోటే చేస్తున్నాం మళ్ళీ నువ్వు గనక నుంచుంటే పొరపాటును గ్రహపాటును అసలు నుంచోవని అనుకోండి ఉంచున్న సీన్ లేదు నీకు అంత సీన్ ఉండకూడదని మేము అసలు పూజలు ఆటి కోసమే చేస్తున్నాం మా పిల్లల్ని మానేసాం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనేవాడికి అసలు టికెట్ ఉండకూడదు ఆ స్టేజ్లో ఆయన ఉండాలని కోరుకుంటున్నాం మళ్ళీ గనక గ్రహపాట పొరపాటు నుంచుంటే పోయినసారి గనక మహిళలు ఉద్యోగం క్యాంప్ అయిన్ రాష్ట్రం అంతా తిరిగి అమరావతి మహిళలో ఎట్ట దించారో నిన్ను ఈ ఈసారి నిన్ను కూడా మళ్ళీ అట్లాగే దించే మళ్ళీ బాబుగారు లాంటి వాడిని మేము ఎన్నుకొని అమరావతిని ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నామండి